గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యొక్క ప్రైవేటీకరణని నిరసిస్తూ మొన్న ఊర్లు ఊర్లే తరలి వచ్చి ఇవాళ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేశారు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు గారే క్లియర్గా ఆయన నోటితో ఆయన చెప్పారు, మొన్న జరిగిన నిరసన కార్యక్రమానికి ఊర్లు తరలి వచ్చే ఊదితే ప్రభుత్వం ఎగిరిపోతుందనే పదము ఆయన మాట్లాడారని అంటే ఈ ప్రభుత్వము ఎంత నిరంకుశ వైఖరితో వెళ్తూ ఉన్నారనేది అర్థమవుతోంది. ఈయన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఆయన జీవిత చరిత్రలో తీసుకురాల. అలాంటిది కరోనాతో విలవిలలాడిపోయిన తరుణంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవన్నీ ప్రైవేటైజ్ చేసే హక్కు మీకు ఎవరిచ్చారని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా? ఇది ఒకటి పిల్లలు చదువుకోవడమే కాదు, అక్కడికి ఆనుకుని ప్రతి కాలేజ్ దగ్గర ఒక హాస్పిటల్ ఉంటుంది. ఇదే రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది కూడా ప్రైవేటైజ్ అయిపోతుంది కదా, దానికి అనుసంధానంగా ఉంటుంది. మరి అంటే పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలనండి? ఇది కాక ఆరోగ్యశ్రీయా పనిచేయట్లే, మళ్ళీ ఆయుష్మాన్ భారత్ ఒకటే ఉంచి ఆరోగ్యశ్రీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎత్తేసే కార్యక్రమంలో ఆలోచనలో ఉందని తెలుస్తూ ఉంది. ఇదే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం జరగబోతుంది. మీరు ఏదో ఆషామాషి అనుకుంటున్నారేమో, 5 సంవత్సరాలు మీకు గవర్నమెంట్ ఇస్తే మీరు ఏం చేస్తే అది చెల్లుతుందని అనుకుంటా ఉన్నారేమో. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఇవాళ ఈ ప్రజా తిరుగుబాటు మీ మీద వస్తుందని కూడా తెలియపరుస్తున్నాం. ఇది కాకుండా ఇదే రాజమండ్రి, ఇదే రామాలయం జంక్షన్లో ఫ్లెక్సీలకి ఈ మొక్కలకి పెడతా ఉన్నారు. ఐరన్ ఊసలు, తీగలు మొక్కలు గుచ్చేస్తూ ఉన్నారు. మొదళ్ళు గుచ్చి అక్కడ తీసుకొచ్చి ఫ్లెక్సీలు కడతా ఉన్నారు. అసలు ఏమైపోతా ఉన్నామో అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా? ఇంత అన్యాయమా? ఇప్పుడు మా ప్రభుత్వంలో మేము ఎంత అభివృద్ధి చేసాం రాజమండ్రి నగరాన్ని, మీరు చేసిన కార్యక్రమం ఏంటండి? తీసుకొచ్చి మొక్కల్ని చంపే కార్యక్రమం చేస్తూ ఉన్నారా? ఎక్కడైనా ఒక చెప్పుకోదగ్గ అభివృద్ధి కార్యక్రమం ఈ సంవత్సరన్నర కాలంలో ఉందండి? మేము తెచ్చిన కార్యక్రమాలని ఓపెనింగ్లు చేస్తున్నారు తప్పితే మనం చేసిన కార్యక్రమం ఏమన్నా ప్రజలు పలానా గొప్ప పని చేశాడు ఈవీఎం ఎమ్మెల్యే అని ఎక్కడైనా చెప్పారా? పైపెచ్చు ఇది కాక ఒక పనికిమాలిన క్యారెక్టర్లెస్ రోగును ఒకటిని తీసుకుని వచ్చి ఇవాళ నా పైన బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు ఈ ఈవీఎం ఎమ్మెల్యే. చిల్లర రాజకీయాలు మానుకో, సిగ్గుండాల. రెడ్ హ్యాండెడ్గా తీసుకుని వచ్చి అక్కడ దొరికావు. లిక్కర్ సిండికేట్లో వాయిసులతో సుద్దా మీ పార్టీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు దొరికాడు. దాని తర్వాత కిలపర్తి శ్రీనివాస్ ఎక్స్ కార్పొరేటర్ మీ బంధువు అతను ఒకడు దొరికాడు. డైరెక్ట్గా ఇంత మామూళ్ళు ఇవ్వాలి, 1,40,000 కలెక్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యే మామూలు అని డైరెక్ట్గా చెప్తే దానిపైన విచారణ చేయకుండా ఏదో తీసుకొచ్చి బురద జల్లే కార్యక్రమం నా పైన. నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందంటే, ఇక్కడ మీడియా ఉన్నారు, ఇదే సో కాల్డ్ ఒక క్యారెక్టర్ లేని వ్యక్తి ఎవడైతే వచ్చి మాట్లాడాడో ఆధారాలు అడగండి. ఎవరైతే ఇక్కడ మీడియా ఉన్నారో అతను ఆధారాలు అడిగి, ఏమయ్యా ఇగో నిన్ను కోట్లు ఇచ్చావని నువ్వు అంటున్నావు కదా, ఆధారాలు చెప్పు, ఏం ఆధారాలు ఉన్నాయి? నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇదే ఈవీఎం ఎమ్మెల్యే గతంలో 25% కమిషన్లు అన్నని నా మీద ఎలక్షన్లో మొత్తం పాంప్లెట్లు చెల్లించాడు. ఊరు ఊరంతా పాంప్లెట్లు చెల్లించి నిజంగా ఇంత అభివృద్ధి చేశారు కదా, ప్రజలు కూడా ఏమో తీసుకునే ఉంటాడేమో అని చాలా కొంతమంది అనుకోవచ్చు. ఇలాగ అన్యాయంగా ఎలక్షన్లో గెలిచావు. ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర కాలం అయింది. ఈ 25%కి సంబంధించి ఏం ఎంక్వైరీ చేసావు? ఏం విజిలెన్స్ ఎంక్వైరీ అయ్యి, లేకపోతే సిఐడి ఎంక్వైరీ అయ్యి, లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో కూడా మీరే ఉన్నారు కదా, సిబిఐ ఎంక్వైరీ అయ్యి రెడీగా ఉన్నాను. నువ్వు మొత్తం ఉండి ఇవన్నీ ఎంక్వైరీలు వేసి నిజ నిజాలు బయటికి తీసుకురా. ఇది కాక గౌతమి సూపర్ బజార్లో 5 కోట్లు ఇచ్చారని చెప్పి మళ్ళీ పాంప్లెట్లు చెల్లావు. నీచ కుటిల రాజకీయాలు, పనికి మాలిన రాజకీయాలు. 5 కోట్లు ఇచ్చారన్నావు కదా, ఎవడైతే ఇచ్చాడో అని తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టు. ఎవడిచ్చాడో మళ్ళీ అక్కడ బిల్డింగ్ కట్టేస్తా ఉన్నారు. నీకు ఇచ్చినట్టున్నాడు, అందు గురించి ఇప్పుడు దాకా అడ్డుకోలేకపోయావు. ఏదో కోర్టులో వేసాడని చెప్పి ఏదో సాగు పెట్టేసి ఏదో పబ్బం గడిపే కార్యక్రమం. ఈ సంవత్సరంన్నర కాలంలో నా పైన 10 కేసులు దగ్గర దగ్గరగా నా పైన రిజిస్టర్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. రేపు వచ్చేది మా ప్రభుత్వం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయంగా అక్రమంగా ఏవైతే ఆఫీసర్లు కూడా ప్రవర్తించారో ఖచ్చితంగా వాళ్ళని కూడా ఎంక్వైరీలోకి తీసుకొస్తాం, అది కూడా చెప్తా ఉన్నా. ఇది కాకుండా ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు చాలామంది అనుకుంటా ఉన్నారు, ఇక్కడ రాజమండ్రిలో కుమ్మక్క రాజకీయం జరుగుతూ ఉంది కదా, ఈ కుమ్మక్క రాజకీయంలో అవతల వాళ్ళు కాపాడేస్తారేమో అని అడుగుతూ ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ గారు చెప్పినా కూడా నేను విన్నాను. మీకు ఇంకా సంవత్సరంన్నర కాలం ఉంది, మీరు ఏం చేయాలనుకుంటే సంవత్సరంన్నర కాలం చేసుకోండి. లాస్ట్ 1 ఇయర్ ఎలాగా మీ మాటలు ఎవరు వినరు. మీరు ఎన్ని ఎంక్వైరీలు చేసుకుంటారు రెడీగా ఉన్నా. దాని తర్వాత సినిమా ఎలా ఉంటుందో నేను చూపిస్తాను ఒక్కొక్కడికి.